తిరుమలలో చిన్నారులతో దర్శనం సులభంగా, సౌకర్యవంతంగా చేయాలి అని అనుకుంటున్నారా? అయితే సంవత్సరం లోపల ఉన్న పిల్లల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత Supadam ప్రవేశం అయితే ఏర్పాటు చేయబడింది. చిన్నారులతో ఉన్న కుటుంబాలు ఇప్పుడు వేచి ఉండకుండానే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగలుగుతారు. ఈ ప్రవేశాన్ని పొందే వారిలో పిల్లల తల్లిదండ్రులు, అలాగే పన్నెండు సంవత్సరాల లోపల సోదరుడు కానీ సోదరీమణి కానీ ఉంటే వాళ్ళకు కూడా అనుమతి అయితే ఉంటుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ సమీపంలో ఒక ప్రత్యేకమైన గేట్ ఉంటుంది. అక్కడ Supadam అని రాసి ఉంటుంది. అక్కడి నుంచి గుడి లోపలికైతే ప్రవేశించవచ్చు అనమాట. పిల్లల వయసును నిర్ధారించడం కోసం బర్త్ సర్టిఫికేట్ లేదంటే హాస్పిటల్లో ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే అవన్నీ తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఆధార్ కార్డులను పట్టుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఉచితంగా ప్రవేశం ఉంటుంది. ఎలాంటి టికెట్ తీయాల్సిన అవసరం లేదు. అలాగే వేచి ఉండే సమయం ముప్పై నుండి అరవై నిమిషాల వరకు ఉంటుంది సాధారణంగా. అది కూడా దేవాలయం రద్దీ పైన ఆధారపడి ఉంటుంది. Supadam దర్శనం కోసం వెళ్ళి తిరుమలలో స్టే చేయాలి అని అనుకునే వాళ్ళు సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి టోకెన్ తీసుకొని మనకి రూమ్ అలాట్మెంట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో రూమ్ బుకింగ్స్ ఉండవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గోవింద గోవింద అని కామెంట్ చేయండి.